హాయ్ అండి, ఈరోజు వీడియోలో స్టిఫ్గా ఉన్న క్లాత్ కుట్టితే ముడతలు వస్తున్నాయి అక్క, అలా రాకుండా ఏం చేయాలని అడుగుతున్నారు. అదేవిధంగా డీప్ నెక్ బ్లౌజులకి బాగా ముడతలు వస్తున్నాయి, అవి కూడా రాకుండా ఏదైనా ఒక మెథడ్లో బ్లౌజ్ కటింగ్ చూపించండి అక్క అని అడుగుతున్నారు. ఇది బాగా స్టిఫ్గా ఉన్న క్లాత్ అండి. ఫ్రంట్ పార్ట్లో చూసారు కదా, ఎక్కడ ముడతలేదు. నాకు ఇంకా కొంచెం బ్లౌజ్ లూజ్గా ఉంది, ఒక కుట్టు వేయాలి సైడ్కి. ఎల్బో హ్యాండ్స్ వచ్చినప్పుడు మనం సైడ్కి కొంచెం లోపలికి వేయాలండి, నేను వేయలేదనమాట. అది వేస్తే కనుక ఇంకా మంచిగా ఫిట్టింగ్ అనేది ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర చూడండి, అసలు ముడత రాలేదు చూడండి. వెనకాల కూడా ముడతలు రావండి. డీప్ నెక్ బ్లౌజ్ ఇది. వెనకాల చూడండి, అసలు కొంచెం లూజ్ ఉంది బ్లౌజు. ఆ బ్లౌజ్ కానీ టైట్గా వేసుకున్నాను అనుకుంటే ఇంకా బాగుంటుంది. ఫిట్టింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఎవరికైనా కావాలంటే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజులకి ఈ ఫార్ములా బాగా ఉపయోగపడుతుంది. ఈ చంక దగ్గర కూడా అంతే, ఎక్కడ కూడా ఫోల్డింగ్స్ లాగా ఏమీ లేదు. చూసారు కదా, చెయ్యి కిందకి దింపినా ఏమీ ఉండదు. కొంచెం హ్యాండే నాకు లూజ్ ఉంది, అది ఒకటి నేను సెట్ చేసేసుకుంటాను. స్కిప్ చేయకండి వీడియోని, మీకోసమే స్పెషల్గా ఈ బ్లౌజ్ కుట్టుకున్నాను, మీకు చూపిద్దామని. చాలా స్టిఫ్గా ఉంది క్లాత్ అనేది. ఇలాంటి క్లాత్లకి ఏంటంటే ఒక్క ఫోల్డింగ్ పడినా కూడా అలా క్లియర్గా కనిపిస్తుంది అనమాట మనకి ఈ ముడతల కింద. సో అలా ఏముండదు. లాస్ట్ వరకు చూడండి వీడియోని, ఎక్కడ స్కిప్ చేయకండి. మంచిగా రౌండ్ రావాలన్నా, ఫిట్టింగ్ బాగా రావాలన్నా, ముఖ్యంగా డీప్ నెక్ బ్లౌజులకి ఎక్కడ ముడతలు రాకుండా ఉండాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో చెప్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేనైతే ఎనభై సెంటీమీటర్ క్లాత్ తీసుకున్నానండి, చిన్న సైజే కాబట్టి సరిపోతుంది. సో ఏదైనా మీ దగ్గర ఉన్న కొలత బ్లౌజ్ అయితే తీసేసుకోండి. నేనైతే లైనింగ్ని తడిపేసి ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసేసుకున్నాను. కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి, అంటే ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, కోరాస్ అనేవి ఆపోజిట్లో పెట్టుకోవాలి. అలాగైతేనే మనకి బ్లౌజ్ అనేది బాగుంటుంది అనమాట. ఎలా పడితే అలా వేస్తే ముడతల కింద వచ్చేస్తాయి. నాలుగు ఫోల్డింగ్ వేసాను, ఎందుకంటే ఫస్ట్ మన మెథడ్లో హ్యాండ్ కటింగే చేస్తాము కాబట్టి నాలుగు ఫోల్డింగ్ చేసుకుని కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసానండి. ఇప్పుడు నేను హ్యాండ్ అనేది కొంచెం ఎల్బో హ్యాండ్స్ వరకు అయితే పెడుతున్నాను. సో తొమ్మిదిన్నర ఇంచులు అయితే పెడుతున్నానండి, తొమ్మిదిన్నర పది ఇంచుల వరకు అయితే పెడుతున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఇప్పుడు ఆర్మ్ లూజ్ వచ్చేసి నాకు ఏడు ఇంచులు ఉంది. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మూడు ఇంచులు తీసుకోవాలి, ఓకేనా. ఏడు మీద రెండు గీతలు, ఏడు మీద రెండు గీతలు. సో చంక డౌన్ అనేది మనం ఒక మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఏడో నెంబర్తో వస్తే మూడు ఇంచులు, ఓకేనా. ఇక్కడ అక్కడ మూడు ఇంచులు తీసేసుకోండి కరెక్ట్గా, మూడు ఇంచులు అనమాట. ఇలా క్రాస్గా ఏడు మీద రెండు గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి నాలుగున్నర ఇంచులు, అంటే తొమ్మిది ఇంచులు. ఇప్పుడు ఇలా క్రాస్గా లైన్ వేసుకోండి. ఇలా క్రాస్గా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి ఆర్మ్ లూజు ఎంత వచ్చినా పర్లేదు. ఎంత రావాలంటే ఏడు మీద రెండు గీతలు కదా, దాంట్లో వన్ ఇంచు మైనస్ చేయాలన్నమాట. అప్పుడు ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఆరు మీద రెండు గీతలకైతే మార్కింగ్ వేసాను నేను, ఓకేనా. ఏడు మీద రెండు గీతలు అనేది మనం కరువు తిప్పిన తర్వాత రావాలి. అందుకుని ఆర్మ్ లూజ్ స్ట్రేట్గా ఏడు మీద రెండు గీతలు కాదుకుండా ఒక వన్ ఇంచు తీసేసి ఆరు మీద రెండు గీతలకు మార్కింగ్ వేసాను. దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇలా కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసాను. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచేనండి. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసుకోండి, ఇలా నేను చూపించినట్టు.
తర్వాత వచ్చేసి కరువు తిరిగిన చోట, ఇలా కరువు తిరిగిన చోట స్ట్రేట్గా ఒక లైన్ వేసుకున్నాం కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి వన్ ఇంచు. మళ్ళీ కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా, లేదంటే హ్యాండ్తో అయినా సరే పర్లేదు, ఇలా కరువు అనేది తిప్పేసుకోండి. అంతే, మనకి ఎల్బో హ్యాండ్స్ అయితే బాగా రెడీ అయిపోయినాయి. ఎక్కడ కూడా ముడతలు రావు, చాలా బాగా వస్తుంది. ఎప్పుడైనా సరే ఆర్మ్ లూజ్ అనేది స్ట్రేట్గా చూసుకోండి మార్కింగ్ వేసేటప్పుడు. అంటే ఏడు మీద రెండు గీతలు అంటే దీంట్లో వన్ ఇంచు తీసేసుకుని ఆరు మీద రెండు గీతలకైతే మార్కింగ్ వేసుకోవాలి. అప్పుడు మీకు కరువు తిరిగిన చోట మీకు ఏడు మీద రెండు గీతలు అయితే వస్తాయి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి ఇలాగా. అంతేనండి, ఇంకేమీ లేదు. చాలా సింపుల్ హ్యాండ్ కటింగ్ అయితే హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చూసేద్దాం. సైడ్కి ఏం అతుకులు పడలేదు, ఎందుకంటే మనకి ఎక్కువ ఆర్మ్ లూజ్ లేదు కదా అందుకుని. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఎల్ స్కేల్ తీసేసుకోండి, స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. నెక్స్ట్ ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి, ఎందుకంటే కింద మనం పట్టి అతకడానికి ఖర్చు కావాలి కదా అందుకుని. సో మనకి ఇక్కడ వచ్చేసి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ కదా, ఏడు మీద రెండు గీతలకి వన్ ఇంచ్ కప్పితే ఎనిమిది మీద రెండు గీతలు. అదేవిధంగా మీకు చెస్ట్ లూజ్ తెలుసుకోవాలి అనుకుంటే, అంటే చాలామందికి ఆర్మ్ లూజ్ తక్కువ చెస్ట్ ఎక్కువ ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళకి తెలియకపోతే మీకు హుక్స్ పెట్టేసుకుని, హుక్స్ పెట్టుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్లో ఫోల్డింగ్ ఎక్కడ వస్తుందో అక్కడ నుంచి మీరు చెస్ట్ లూజ్ అనేది తీసుకోండి. నేను చాలా వీడియోలో చెప్పాను. నాకైతే ఇప్పుడు ఎనిమిది మీద రెండు గీతలకైతే మార్కింగ్ వేశాను. నెక్స్ట్ వచ్చేసి వీపు పార్ట్ హైటు, బ్లౌజ్ హైట్ కూడా చెక్ చేసుకోండి. మీరు కరెక్ట్గా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఎంతైతే చెస్ట్ తీసుకున్నాం పైన కూడా అంతే తీసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోండి. ఇక్కడ కూడా ఎనిమిది మీద రెండు గీతలు ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు సరిపోతుందండి ఈ సైజు వాళ్ళకి, ఎందుకంటే డీప్ నెక్ బ్లౌజ్ కదా ఐదు ఇంచులు. డౌన్ వచ్చేసి నేనైతే ఐదున్నర ఇంచులు అయితే తీసుకుంటున్నాను. చూద్దాం, మ్యాచ్ కాకపోతే కిందకి పైకి దింపుకోవాలి. డీప్ నెక్ బ్లౌజులకి ఇక్కడ కార్నర్ దగ్గర ఒకటి పావు, ఒకటిన్నర అలాంటి ఏం వదిలేయండి అంతా కూడా, ఎందుకంటే డీప్ నెక్ కదా. ఇలాగ షేప్ తిప్పేసేయండి కర్వ్ స్కేల్ తోటి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు షోల్డర్ దగ్గరకు వదిలేసుకుని ఈ కర్వ్ తిప్పాక దాని కింద నుంచి చూసుకోవాలన్నమాట. మనకు ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి. సో నాకు మ్యాచ్ అవ్వట్లేదండి, కొంచెం కిందకి దింపుతున్నాను. అంటే ఐదున్నర కన్నా కొంచెం కిందకి దింపాను అనమాట. మళ్ళీ ఇలా నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకుని మళ్ళీ చెక్ చేద్దాం కరెక్ట్గా వచ్చిందా లేదా. చెస్ట్ లూజ్కి మ్యాచ్ కాకపోతే టైట్ అవ్వడం లేదంటే లూజ్ రావడం అలాంటివి జరుగుతాయి అన్నమాట. సో నాకు ఇప్పుడు మ్యాచ్ అయిపోయిందండి. ఇక్కడ కింద వచ్చేసి నేను రెండున్నర ఇంచులు తీసుకుంటున్నాను.
ఇక్కడ నెక్ వచ్చేసి రెండు మీద ఒక గీత తీసుకుంటున్నాను, మిగతాదంతా కూడా మనకి చిన్న సైజు షోల్డర్ అనమాట. ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి, నేను రౌండ్ ఇస్తున్నాను. నడుము లూజ్ వచ్చేసి కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. కాజా పట్టి వదిలేయండి. నెక్ రౌండ్ కూడా చెక్ చేసుకోండి, మరి ఎక్కువ తక్కువ అయినా కూడా కష్టమే, ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా చూసుకోవాలి. ఇలాగా ఇలా పెట్టేసుకుని చక్కగా నీట్గా ఇలా నేను వీడియోలో చూపించినట్టు గీత పక్క నుంచి చూసుకోవాలి. నాకు నెక్ రౌండ్ అనేది కొంచెం తక్కువ అయింది. ఈసారి నేను రెండున్నర కన్నా కొంచెం ఎక్కువ తీసుకుంటాను, పాత ఒక మూడు ఇంచులు తీసుకుంటాను. అది మీ ఇష్టాన్ని బట్టండి. పైన రెండు మీద ఒక గీత తీసుకున్నాను, రెండు మీద రెండు గీతలు తీసుకున్నా పర్లేదు, కింద మాత్రం ఒక్క పావు ఇంచు ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది అనమాట. కానీ వీళ్ళు ఇంకా నాకు ఇంకా కొంచెం బ్రాడ్గా కావాలనుకున్నాను కాబట్టి బ్రాడ్గా తిప్పాను. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేద్దాం. మళ్ళీ నేను నెక్ చెక్ చేసుకుంటున్నాను. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే అంటే మన ఇష్టాన్ని బట్టి మనం కుట్టుకోవాలన్నమాట, కస్టమర్ బ్లౌజ్ అయినా సరే మీ బ్లౌజ్ అయినా సరే. అంతేనండి, ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. చాలా సింపుల్. ఫుల్ షోల్డర్ వచ్చేసి మీకు ఎంత కావాలి, ఐదు ఇంచులు. దాంట్లో నెక్ కోసం రెండు మీద ఒక గీత, లేదంటే రెండు మీద రెండు గీతలు, మిగతాదంతా కూడా చిన్న సైజు షోల్డర్ అనమాట. కింద నెక్ విడుతు మాత్రం పాతొక మూడు ఇంచులు అయితే తీసుకున్నాను. ఇక్కడ నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా నడుము లూజ్ కూడా నాకు కాజా పట్టి నుంచి చూస్తే ఉక్సు పట్టి వరకు, కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు చూస్తే నాకైతే బాగానే వచ్చింది. అంటే మనకి నడుము లూజ్ ఎంత ఉందో డాట్తో కలిపి అంతే వచ్చిందనమాట. డాట్తో కలిపి చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందో అంత వచ్చేసింది నాకు. ఇక్కడ ఏడున్నర దాకా వచ్చింది దగ్గర దగ్గర. డాట్ కోసం వన్ ఇంచు, మొత్తానికి ఎనిమిది మీద ఒక రెండు గీతల దాకా వచ్చింది నాకు. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక మూడున్నర ఇంచులు తీసుకోండి సరిపోతుంది. ఇలా షేప్ ఇచ్చేసేయండి, అంతేనండి, అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి ఇక్కడ, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి, ఎందుకంటే ఫ్రంట్ హుక్స్ కదా, అందుకుని మనకి ఆపోజిట్లో ఫోల్డింగ్ ఉండాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసేయాలండి. ఇలా చక్కగా క్రాస్గా వేసేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా. ఇక్కడ చంక దగ్గర కూడా అంతే, చంక దగ్గర కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఒక పావు ఇంచు లోతే తీసుకోవాలి, ఎందుకంటే మన బ్యాక్ పార్ట్లో కరువు తిప్పాం కదా కరువు స్కేల్ తోటి, కాబట్టి ఇక్కడ జస్ట్ ఒక పావు ఇంచు మాత్రమే లోపల తిప్ లోపలికి మార్కింగ్ వేసుకోవాలి, లేదంటే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. ఇది డీప్ నెక్ ఫార్ములా అండి. ముడతలు రాకుండా ఉండాలంటే నేను చెప్పినట్టే చేయండి, ఓకేనా. వెనకాల కరువు స్కేల్ తోటి కరువు తిప్పాలి. ఫ్రంట్ పార్ట్లో మాత్రం ఒక పావు ఇంచు మాత్రమే లోతు తీసుకోవాలి, ఎక్కువ తీసుకుంటే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ ఎలా మార్కింగ్ వేసుకోవాలో చూడండి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా మీతో షేర్ చేశాను.
షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత పక్క నుంచి కొలవాలండి, పైనుంచి కాదు, గీత అవతల వైపు నుంచి కొలవాలన్నమాట. ఎందుకంటే మనం కుట్టిన తర్వాత అక్కడికే కదా కుట్టు వస్తుంది. సో నెక్ రౌండ్ ఎక్కడికి వచ్చిందో దానికన్నా కొంచెం పైకి మార్కింగ్ వేసుకోవాలి, ఎందుకంటే కరువు తిప్పుతాం కదా, మనకు అప్పుడు సెట్ అయిపోతుంది. అలా కొంచెం పైకి మార్కింగ్ వేసుకోకపోతే ఏమవుతుందంటే మనకి కొంచెం రౌండ్ తిప్పిన తర్వాత కొంచెం పెద్దగా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సో ఇలాగ నీట్గా ఇలా కరువు తిప్పేసేయండి. తిప్పిన తర్వాత నేను చెప్పాను కదా, ఒకసారి చెక్ చేసుకుంటే నాకు ఆరున్నర ఇంచులు అయితే వచ్చింది. ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకుంటే చెక్ చేసుకోవచ్చు, ఎందుకంటే నెక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫ్రంట్లో నెక్ ఎక్కువైపోయిందంటే మాత్రం మీకు ఫ్రంట్ అనేది కిందకి దిగిపోయినట్టు అలా ఉంటుందన్నమాట. నాకు మ్యాచ్ అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్, కింద షోల్డర్ దగ్గర మార్కింగ్ ఉంది కదా, అక్క షోల్డర్ దగ్గర కుట్టు, ఆ కుట్టు దగ్గర నుంచి కింద షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే మెయిన్ డాట్ కింద నుంచి మార్కింగ్ వేసుకోవాలి, మనకి ఖర్చులు కావాలి కదా, అందుకుని పైన షోల్డర్ దగ్గర కావాల్సిన ఖర్చు వదిలేసుకుని పైన షోల్డర్ దగ్గర కుట్టు అలా వదిలేసుకుని కింద చూస్తే నాకు వచ్చేసి పన్నెండు మీద మూడు గీతలు వచ్చింది. ఇక్కడ కూడా పన్నెండు మీద మూడు గీతలకు మార్కింగ్ వేసుకోండి. ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇలాగా వేసేసుకుని ఇప్పుడు మనకి ఉక్స్ దగ్గర నుంచి, మనకు ఉక్స్ ఉన్నాయి కదా, అక్కడ నుంచి నెక్ డీప్ దగ్గర నుంచి పట్టుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి, కింద నుంచి రెండో ఉక్స్కి. నెక్స్ట్ వచ్చేసి మన వైపు నుంచి, ఓకేనా, మన వైపు నుంచి రెండు రెండు ఇంచులు చాలు, చిన్న సైజు కదా. ఇది కొంచెం ఇలా క్రాస్గా తీసుకోవాలండి. నెక్ దగ్గర కరెక్ట్గా ఉండాలి, కిందకు వచ్చేసరికి క్రాస్ తీసుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ అనేది లాగేసినట్టు ఉంటుంది అనమాట. ఓకేనా, ఇక్కడ నుంచి రెండించులు, ఓకేనా, ఇక్కడ నుంచి ఇంకోండి మనకి ఖర్చులతో కలిపి అనమాట, కింద ఖర్చులు తీసుకున్నాం కదా, అక్కడి నుంచి రెండించులు, మన వైపు నుంచి రెండించులు, డాట్కి డాట్కి మధ్యన మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా దాని ప్రకారం డాట్ హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో రెండు రెండు ఇంచుల కన్నా ఒక గీత ఎక్కువ పెట్టేసుకుంటే డాట్ హైట్ వచ్చేస్తుంది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్. ఈ సైడ్ జాయింట్ ఉంది కదా, ఈ సైడ్ జాయింట్ మాత్రం మీరు అది బ్లౌజ్ నుంచి చూసుకోండి, ఎందుకంటే కొంతమందికి సైడ్ జాయింట్ నాకు ఎక్కువ రాకూడదు అంటారు కదా, ఖర్చులతో కలిపి పైన మనం చంక దగ్గర జాయిన్ చేయడానికి ఖర్చు, కింద షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చు, సో అవన్నీ ఖర్చులతో మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. సో ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. ఎక్కువ తక్కువ అయితే మాత్రం ఫ్రంట్ కిందకి దిగిపోయినట్టు ఉంటుంది, అందుకని ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. Front part height, front part neck చాలా ఇంపార్టెంట్. ఇంకా కస్టమర్ ఇష్ట ఇష్టాలంటారా, సైడ్ జాయింట్ ఉంది కదా అది ఎక్కువ రాకూడదు అంటారు, ఉక్సు పట్టి ఎక్కువ రాకూడదు అంటారు, ఇంకా చిన్న సైజు షోల్డర్ కూడా మాకు ఎక్కువ రాకూడదు అంటారు. సో అలాంటివి ఉంటాయన్నమాట. అవన్నీ చూసుకునే మీరు మార్కింగ్ అనేది వేసుకోవాలి. డాట్ హైట్ వచ్చేసి నాకు రెండున్నర ఇంచులు అయితే వచ్చింది, అంతే.
ఇప్పుడు వచ్చేసి ఈ సైడ్కి చూడండి ఎంత ఖర్చు ఉందో ఏంటో ఒకసారి చెక్ చేసుకుంటే మనకి షేప్ బెల్ట్ అని రెడీ అయిపోతుంది. ఫస్ట్ అయితే మనం కటింగ్ చేసేసుకుందాం ఫ్రంట్ పార్ట్. ఇంక ఇక్కడికి వచ్చిందండి, వాళ్ళ వాళ్ళ సైజు ప్రకారం అంటే బ్లౌజ్ సైజు ప్రకారం చూసుకుంటే ఇక్కడికి వచ్చిందనమాట సైడ్కి. సో దీని ప్రకారం మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని అప్పుడు మనకి షేప్ బెల్ట్ ఎంత ఉంది ఏంటనేది చెక్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎవరైనా హైట్ పెంచమన్నారంటే షేప్ బెల్ట్ హైట్ పెంచండి, సరిపోతుంది. ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసుకోండి, ఇలా నేను చూపించినట్టు. ఈ సైడ్కి కూడా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి చక్కగా. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. అయిపోయిందండి. ఇంకా దీనిపైన బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చెక్ చేసుకుందాం షేప్ బెల్ట్ అనేది ఎంత రావాలి ఏంటనేది. అప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూపిస్తాను చూడండి మీకు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ కూర ఉంది కదా, ఈ క్లాత్ని కట్ చేసేద్దాం. ఎందుకంటే షేప్ బెల్ట్ కావాలి కదా. ఈ కూర ఉన్న క్లాత్ని నడుము దగ్గర పట్టి కింద అతుక్కోవచ్చు. పొడుగు వచ్చేసి ఒక పది ఇంచులు తీసుకుంటే సరిపోతుంది, లేదంటే పదిన్నర అండి. సో అంతకంటే ముందు నేను బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేస్తానండి. ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చూసుకోవాలి ఎంత వచ్చింది ఏంటనేది. ఇక్కడికి వస్తుంది అనమాట. యాక్చువల్గా అయితే మనకు అక్కడ కింద కొంచెం లోటు ఉంది, అక్కడ అతుక్కోవాలి. కుట్టేటప్పుడు జాయిన్ చేస్తాను. ఒక పావించు టేప్ని పైకి వదిలేయండి. ఎంత వచ్చింది, పావు తక్కువ దగ్గర దగ్గర మూడు ఇంచులు వచ్చిందండి. అయితే మనం ఇక్కడ షేప్ తీస్తాం కదా చంక అది మన కింద నడుము దగ్గర షేప్ అనేది నేను కటింగ్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ వీడియో చెప్తాను. ఇప్పుడు పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. పదిన్నర ఇంచులు పొడుగు వచ్చేసి. సైడ్ జాయింట్ వైపుకి వచ్చేసి దగ్గర దగ్గర ఒక మూడు ఇంచుల దాకా తీసుకుంటున్నాను. అదేవిధంగా ఉక్సు పట్టి కాజా పట్టి వైపు కూడా మూడు ఇంచులే వచ్చింది వీళ్ళకి, ఆ మూడు ఇంచులే తీసుకుంటాను. షోల్డర్ దగ్గర ఇక్కడ నీట్గా ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులండి. పదిన్నర ఇంచులు లేదంటే పది ఇంచులు మీ క్లాత్ని బట్టి. ఈ సైడ్కి ఏమో నాకు ఒక రెండు గీతలు తక్కువ మూడు ఇంచులు తీసుకున్నాను. ఆది బ్లౌజ్ నుంచి చూసుకుంటే మాత్రం ఇక్కడికి వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచు టేప్ని వదిలేయాలి. నాకు వచ్చేసి మూడు పావు దాకా వచ్చింది ఇక్కడ. నెక్స్ట్ వచ్చి ఇక్కడ రెండున్నర ఇంచులు అంతే. ఇలా షేప్ తిప్పేసేయండి. మీకు ఎటైతే ఉక్సు పట్టి వైపుకి షేప్ వెళ్తుందో అక్కడ చిన్న టక్కు పెట్టుకోండి. టక్కు పెట్టుకుంటాం వల్ల మనకు అది ఉక్సు పట్టి వైపుకి కాజా పట్టి వైపుకి అని తెలుస్తుంది అనమాట. సో ఇది ఒక లేయర్ మాత్రం వేయకూడదు, ఇంకొక లేయర్ కూడా వేయాలి. మన దగ్గర క్లాత్ ఉంటే తీసేసుకోండి లేయర్ అనేది, లేదంటే వేరే క్లాత్ అనేది తీసుకోండి ఈ క్లాత్ కాకపోతే. సో నా దగ్గర అయితే ఉందిలేండి, ఎందుకంటే చిన్న సైజే బ్లౌజ్ కాబట్టి నాకు ఇంకో క్లాత్ కూడా వచ్చేసింది. ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా అంతే. అంతేనండి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియో చెప్తాను.